గుంటూరు అరండల్పేట విశ్వ విజేత అగ్రోస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయం నందు వికాస్ అగ్రికల్చర్ ఎండి కనగాల సత్యనారాయణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రైతు సోదరులందరికీ మరియు డీలర్లకు, శ్రేయాభిలాషులకు మా వికాస్ కంపెనీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నా పుట్టినరోజు వేడుకలను విచ్చేసిన వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు మా సంస్థ స్థాపించి ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకోవడం మాకు చాలా సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు శ్రీనివాస్ యాదవ్ మరియు వికాస్ కంపెనీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు మీరు కూడా రండి.
వీడియో విజువల్స్
రండి.
మంది బయట రన్నా.
రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లా మరి ప్రత్యేకంగా నూతన సంవత్సరం నాడు మాకు మిత్రులు, పెద్దలు అందరికీ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి మా కనగాల సత్యనారాయణ గారు నూతన సంవత్సరం రోజున పుట్టినరోజు జరుపుకోవటం చాలా ఆనందదాయకం. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ, అట్లానే వీరు స్థాపించినటువంటి విశ్వవిజేత సంస్థ ఇరవై ఏడు సంవత్సరాలు అయిన సందర్భంగా వారి దగ్గర పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, డీలర్లు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఎవరైనా కూడా ఈ సంస్థలో మేము చాలా గర్వంగా ఉంటాం, గర్వంగా పనిచేస్తా ఉన్నాం, ఈ సంస్థ ద్వారా మేము ఎంతో కొంత మా కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకుంటామని చెప్పి చాలా ధైర్యంగా ఉన్నటువంటి సంస్థ. అటువంటి సిబ్బందిని పెట్టుకొని ఇరవై ఏడు సంవత్సరాలుగా ఆయన అంచెలంచెలుగా కష్టపడుతూ ఎదుగుతూ ఈ యొక్క రాష్ట్ర ఈ రాష్ట్రమే కాదు, సుమారుగా ఈ రోజున ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ సంస్థను ఏర్పాటు చేస్తున్నాం. అంటే రైతులకు ఏదైతే ఉపయోగపడుద్దో, ఎక్కడైనా రైతులైతే రైతుకు సంబంధించినటువంటి ఆర్థికంగా రైతు బలపడాలంటే మనం ఏం చేయాలని ఒక మంచి ఆలోచనతో వారు ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయటం, దానికి అనుకూలంగానే వారు.
మా యొక్క ఉత్పత్తుల్ని మెచ్చి డీలర్స్ డీలర్స్ అందరికీ, తొమ్మిది రాష్ట్రాల డీలర్స్, తొమ్మిది రాష్ట్రాల రైతులందరికీ మరియు మీడియా వారికి మరియు విశ్వవిజేత మార్కెటింగ్ సిబ్బంది అందరికీ నూతన సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సంస్థ స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అడుగుపెట్టాం. అలాగే నా పుట్టినరోజు కూడా ఈరోజు అవటము, రెండు కలిసి రావటము, ఈరోజు ఆఫీసులో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఈ పండగ వాతావరణంలో మీరందరూ, మీడియా సోదరులందరూ వచ్చేందుకు ముందుగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుస్తున్నాను.
అట్లాగే జింకు లోపానికి అవసరమయ్యే ఫార్ములేషన్స్ తొమ్మిది రాష్ట్రాల్లో ఏ అయితే గవర్నమెంట్ నిర్దేశించిన ఫార్ములేషన్స్ ఇచ్చిందో అదే ఫార్ములేషన్స్ సాయిల్ అప్లికేషన్లో కానీ, స్ప్రేయింగ్స్లో కానీ, లిక్విడ్స్లో కానీ అందిస్తూ తొమ్మిది రాష్ట్రాల రైతులు, తొమ్మిది రాష్ట్రాల డీలర్స్ యొక్క అభిమానం చూరగొన్నామని చెప్పేసి ఈ ఇరవై ఎనిమిదో నూతన సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అయితే మార్కెట్లో దొరికే మైక్రోన్యూట్రియంట్స్ వేరు, మా వికాస్ కంపెనీ ద్వారా దొరికే మైక్రోన్యూట్రియంట్స్ వేరు. అంటే ఇక్కడ కర్బన సహిత పదార్థములతో మేము తయారు చేస్తున్నాం కాబట్టి మా యొక్క మైక్రోన్యూట్రియంట్స్ వాడినప్పుడు మీ గ్రోత్ సంబంధించి గ్రోత్ రిలేటెడ్ ఏ పదార్థం కూడా వాడవలసిన అవసరం లేదని చెప్పి మేము అందరికీ హామీ ఇస్తూ, ప్రతి రైతు పంట బాగు చేయటం అనేది మా యొక్క ధ్యేయమని చెప్పుకుంటూ, ప్రతి రైతు పంటలో జింకు లోపాన్ని అరికట్టడమే.